Hi friends, garden and గార్డెన్కి స్వాగతం. ఈరోజు వీడియో ఏంటా అని చూస్తున్నారా? మందారం స్టెమ్స్ ఇలాగా వింటర్ టైం అప్పుడు, వర్షాల కాలం అప్పుడు స్టెమ్స్ పెడితే బతుకుతుంటాయి కదండి. హైబ్రిడ్ అంటే అవ్వవు కానీ నాటు ఏవైనాను కొన్ని రకాలు అవుతుంటాయి. కానీ నేను క్రాటన్స్ అవి వాటర్లో పెడితే ఇలాగ ఏర్లు వస్తాయి కదా, మందారం మొక్క కూడా వస్తుందా ట్రై చేద్దాం కదా అని నేను ఒకసారి ట్రై చేశానండి. అది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇది 25 డేస్ అవుతుంది నేను వాటర్లో పెట్టి. చిన్నది ఐస్ క్రీము గ్లాసులో తెస్తారు కదండి, అలాంటి గ్లాస్ ఇది, ఐస్ క్రీమ్ తాలూకుది, ప్లాస్టిక్ది. ఇందులో వాటర్ హాఫే వేస్తున్నాను. కానీ ప్రతిరోజు వాటర్ అనేది చేంజ్ చేస్తున్నానండి. మళ్ళీ చేంజ్ చేసిన తర్వాత మళ్ళీ స్టంప్స్ పెట్టేసి మళ్ళీ ఉంచడం అండి. ప్రతిరోజు మటుకు మార్నింగ్ మారుస్తున్నాను వాటర్ని. పెట్టిన తర్వాత అలా ఎలా అయితే నేను పెట్టానో అలా తాజాగా ఉన్నాయి. మొగ్గొచ్చిందండి చూసారా, అదే ఆశ్చర్యంగా ఉంది. ఏర్లు వచ్చాయి, మొగ్గొచ్చింది ఫ్రెండ్స్. అంటే వాటర్లో ఏది పెట్టినా అవుతుంది అనడానికి ఇదేని. బాగుంది కదా, సూపర్గా ఉంది. మీరు ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి. మీకు కూడా ఇలా అయితే నాకు చిన్న కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇది ఆ మొగ్గ ఏ ఫ్లవర్ అవుతుంది, వీడుతుందా లేదా ఉంచుదామని ఉంచుతున్నాను నేను. ఇది కొంచెం వేర్లు వచ్చిన తర్వాత మనము డైరెక్ట్గా మన్నులోన పెట్టి వచ్చండి. కానీ నేను గ్లాసులోనే ఉంచాను, చూద్దాము ఆ మొగ్గ వచ్చింది కదా, ఏంటి ఫ్లవర్ అవుతుందా అవుతుందా లేదా ట్రై చేద్దామని ఫ్రెండ్స్. ఇది నేను అసలు వంటగదిలోన కిటికీ ఉందండి మాకు, మా హౌసు తూర్పుకి ఎదురు ఫ్రెండ్స్. ఈ చెట్టుని మా వంటగది కిటికీ పైన పెట్టానండి. కొంచెం తూర్పు ఎదురు కదా, చిన్న సన్లైట్ వస్తుంటుంది ఫ్రెండ్స్. ఎలాగుంది video? Please friends, like and share, subscribe, comment please.